పెళ్లి తర్వాత చేయాల్సినవన్నీ ముందే చేసేసా అంటూ ప్రియాంక శివలపై ఓంకార్ సెటైర్లు వేశారు. స్టార్ మార్లో ప్రసారమవుతున్న ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీ రసవత్తరంగా సాగుతోంది. సెలబ్రిటీ జోడీలతో ఓంకార్ అన్నయ్య ఆడించే టాస్క్లు, పెట్టే పాటలు అన్ని ఇన్ని కావు. ఇక తాజాగా ఈ షో లేటెస్ట్ ప్రోమో వచ్చింది. ఈ ప్రోమోలో రియల్ జోడీలకి రీల్ జోడీలతో కాంపిటీషన్ పెట్టాడు ఓంకార్. ఇందుకోసం స్టార్ మా సీరియల్ జోడీలు ఎంట్రీ ఇచ్చాయి. ప్రియాంక జైన్ శివకుమార్ కూడా ఈ ఎపిసోడ్ లో సందడి చేశారు. ఇస్మార్ట్ జోడీ త్రీ లేటెస్ట్ ప్రోమో గెస్ట్ జోడీగా వచ్చిన ప్రియాంక జైన్ శివకుమార్ పెళ్లిపై సెటైర్ వేసిన ఓంకార్. ఇస్మార్ట్ జోడీ త్రీ లేటెస్ట్ ప్రోమో వచ్చేసింది.
ఇక ఈ వారం రీల్ జోడీ వర్సెస్ రియల్ జోడీ థీమ్ పెట్టాడు ఓంకార్. ఇందులో భాగంగా స్టార్ మా సీరియల్ జోడీలు సందడి చేశాయి. నువ్వుంటే నా జతగా అర్జున్ కళ్యాణ్, అనుమిత దత్త, మగువ ఓ మగువ శ్రవణ్ కుమార్ కృతిక, మామగారు ఆకర్ష్ సుహాసిని, మౌనరాగం ప్రియాంక జైన్ శివకుమార్, చిన్ని వీరేన్ కావ్యశ్రీ, పలుకే బంగారమాయన సంధ్య నిఖిల్ నాయర్ సీరియల్స్ నుంచి హీరోయిన్లు ఈ ఎపిసోడ్ లో మెరిశారు. ప్రియాంక శివల రిలేషన్ పై ఇక వచ్చిన జోడీలో ప్రియాంక జైన్ శివకుమార్ల గురించి ఆడియన్స్ కి తెలిసిందే. మౌనరాగం సీరియల్లో తొలిసారి కలిసి నటించిన వీళ్లు ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. అప్పటి నుండి ఎన్నో ఏళ్లుగా ప్రియాంక శివ రిలేషన్ లో ఉంటున్నారు. పెళ్లి సంగతి వచ్చిన ప్రతిసారి రేపు ఎల్లుండి అంటూ చెబుతూ ఉంటారు. కానీ ఇప్పటి వరకు పెళ్లి డేట్ మాత్రం ఫిక్స్ చేయలేదు. కానీ ఇద్దరు కలిసే ఉంటూ తమ లవ్ లైఫ్ ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తాజాగా ఇస్మార్ట్ జోడికి వచ్చిన ప్రియాంక శివ ఓ రొమాంటిక్ సాంగ్ కి పర్ఫామ్ చేశారు. ఇక వీరిని చూడగానే ఓంకార్ అన్నయ్య ఓ సెటైర్ వేశాడు. పెళ్లి తర్వాత ఎంజాయ్ చేయాల్సినవి అన్ని కూడా అన్ని పెళ్లికి ముందే అన్ని అంటూ ఓంకార్ ఓ డైలాగ్ కొట్టాడు. దీనికి ప్రియా శివలతో పాటు అక్కడున్న జోడీలన్నీ నవ్వుకున్నాయి. దీంతో మీరు ఏదో ఊహించుకుంటున్నారు, నేను వేరే చెబుతున్నా అంటూ ఓంకార్ కవర్ చేశాడు. అయితే మిగిలిన వాళ్ళు మాత్రం లేదన్నా మీరు ఏదనుకుని చెప్పారో మేము అదే ఊహించుకున్నామంటూ డైలాగ్ కొట్టారు. శివ అయితే ఏంటి ఓంకార్ అన్నయ్య ఇలా బుక్ చేసేసాడు అన్నట్లు ఫేస్ పెట్టాడు. ఆ తర్వాత చిన్ని సీరియల్ జోడీ కావ్యశ్రీ వీరేన్ వచ్చారు. ఇష్టమైన సఖుడా ఇష్టమైన సఖుడా పాటతో ఎంట్రీ ఇచ్చిన ఈ జోడిని ఓ క్వశ్చన్ అడిగాడు ఓంకార్. ముఖ్యంగా కావ్యని చూసి లవ్ డెఫినేషన్ ఏంటి అంటూ అడిగాడు ఓంకార్. దీనికి లవ్ అంటే లవ్ అంతే, ఇక ట్రస్ట్ అది ఇది అని ఏం చెప్పానంటూ కావ్య ఆన్సర్ ఇచ్చింది. అయితే Kavya Bigg Boss eight winner Nikhil మాజీ లవర్ అన్న విషయం తెలిసిందే. నిఖిల్ బిగ్ బాస్ కి వచ్చే ముందు వీళ్ల మధ్య బ్రేకప్ అయింది. మరోవైపు నిఖిల్ తో హౌస్ లో బాగా క్లోజ్ గా ఉన్న సోనియా కూడా ఇస్మార్ట్ జోడీలో ఉన్న సంగతి తెలిసిందే. కావ్య ఈ ప్రోమోలో ఎంట్రీ ఇచ్చేటప్పుడు సోనియా నవ్వుతూ కనిపించింది. ఇలా నిఖిల్ ఎక్స్ లవర్ ని మొత్తానికి షోలో కలిసింది సోనియా.